మనకి ఆసక్తికరంగా అనిపించే మనం ఫాలో అయ్యే మన ఫేవరెట్ సినిమాల్లోని సన్నివేశాలు. సరిగ్గా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారి జీవితంలో జరిగిన సంఘటన నిన్న ఈరోజు సోషల్ మీడియాలో నేషనల్ లెవెల్లో వైరల్గా మారిన సంఘటన అని చెప్పాలి. సరిగ్గా సినిమా సన్నివేశాన్ని తలపించే విధంగా ఉంది మనం చూస్తున్న సంఘటన జరిగిందైతే. అయితే సినిమా గురించి కనెక్ట్ అవుతూ మాట్లాడుకున్నట్లయితే మనం చూసే సినిమాల్లోని కీలక సన్నివేశాలు, కోర్టు సన్నివేశాల గురించి మాట్లాడుకుందాం. సరిగ్గా కోర్టులో మలుపు తిప్పే సంఘటనలు, హీరో లాయర్గా ఎంట్రీ ఇచ్చి నిరపరాధుల్ని కాపాడే సన్నివేశాలు అందరినీ ఈలలు చప్పట్లు కొట్టేలా చేస్తాయి. సరిగ్గా అలానే నిజ జీవితంలో కూడా జరిగింది మన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారి బెయిల్ విషయంలో అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది స్వయానా నిజం. ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా కథనాలతో చిట్ట చివరి సమయంలో ఓ పక్క నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ గారికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించాలి అని చెప్పి తీర్పు ఇస్తే, హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసి బెయిల్ తీసుకొని అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు ఆ లాయర్. ఆ లాయర్ ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, ముఖ్యంగా అది ఎవరి వల్ల జరిగిందో, అతడికి మరియు మెగా ఫ్యామిలీకి ఉన్న సంబంధం ఏంటో తెలిస్తే నోరెళ్ళబెడతారు. ఇక ఆ ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా కథనాల ద్వారా ఒక్కసారి చిట్ట చివరి సమయంలో మన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ని తన క్వాష్ పిటిషన్తో బెయిల్ తెప్పించి గట్టెక్కించిన లాయర్ గురించి మాట్లాడుకుంటే అతడి పేరు నిరంజన్ రెడ్డి. ఇప్పుడు సోషల్ మీడియాలో, నేషనల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ అడ్వకేట్ గురించే మాట్లాడుకుంటున్నారు, ఇతడు చేసిన పని ఏంటా అని. నిరంజన్ నిరంజన్ రెడ్డి గారి బ్యాక్గ్రౌండ్ కనుక గమనించినట్లయితే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు అని తెలిసిన వెంటనే మెగా ఫ్యామిలీకి గుర్తుకొచ్చిన పేరే నిరంజన్ రెడ్డి అట. వెను వెంటనే పోలీసులు అరెస్టు చేసిన తర్వాత నాంపల్లి కోర్టుకి అల్లు అర్జున్ని తీసుకుని వెళ్లారు. ఇక అదే సమయంలో మెగాస్టార్ చిరంజీవి గారి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. చిరంజీవి గారు వెంటనే అల్లు అర్జున్ ఇంటికి చేరుకోవడం, అక్కడి నుంచి హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేయించి న్యాయవాదులు చెప్పినట్లుగా చేస్తూ బెయిల్ తీసుకొచ్చే విధంగా ఆయన ఇంట్లోనే ఉండి ప్రముఖ లాయర్ అయిన నిరంజన్ రెడ్డితో సంప్రదింపులు జరిపించడం జరిగింది. మరి మెగాస్టార్ చిరంజీవి గారికి నిరంజన్ రెడ్డి గారికి ఉన్న సంబంధం ఏంటయా అంటే, రాజ్యసభ సభ్యుడిగా ఉన్న నిరంజన్ రెడ్డిని నిర్మల్ జిల్లాలోని దిలావర్పూర్ మండలం పీర్గాపూర్ గ్రామం. ఆంధ్రప్రదేశ్ కోర్టులో సీనియర్ న్యాయవాదులు అయిన మనోహర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి అనే లాయర్లు ఈయనకి జూనియర్స్గా చెప్తారు. అయితే రాజ్యాంగపరమైన అంశాలతో పాటు వేర్వేరు చట్టాలపై నిరంజన్ రెడ్డికి చాలా పట్టు ఉంది. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున కోర్టులో ఎన్నో కేసులు వాదించి ప్రముఖ లాయర్గా ఇప్పటికే కీర్తి ప్రతిష్టలు గడించారు. మరోపక్క వైఎస్ వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రత్యేక న్యాయవాదిగా పనిచేయడం జరిగింది. ఓ పక్క ప్రముఖ న్యాయవాదిగా కీర్తి ప్రతిష్టలు గడించే నిరంజన్ రెడ్డికి స్వతహాగా సినిమాలు అంటే చాలా ఇష్టం. సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో రెండు వేల రెండులో ప్రొడ్యూ ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక అలా ఆయన రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు క్షణం, ఘాజీ, గగనం మరియు మెగాస్టార్ చిరంజీవి గారి ఆచార్య సినిమాకి కూడా నిర్మాతగా వ్యవహరించాడు. ఇలాంటి నేపథ్యంలోనే నిరంజన్ రెడ్డి గారికి మరియు మెగాస్టార్ చిరంజీవి గారికి మధ్య స్నేహబంధం బాగా బలపడింది. అలా మెగా ఫ్యామిలీతో ఇతడికి ఓ ప్రత్యేకమైన అనుబంధం ఉందని చెప్పాలి. ఎప్పుడైతే తన మేనల్లుడు ఇలా అరెస్ట్ అయ్యాడు, నాంపల్లి కోర్టులో పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు అని మెగాస్టార్ చిరంజీవి గారు తెలుసుకున్నారో వెనువెంటనే ప్రముఖ లాయర్ అయిన నిరంజన్ రెడ్డి గారికి ఫోన్ చేయడం, తన మేనల్లుడిని ఎలాగైనా బయటికి తీసుకురావాలి రావాలి అని చెప్పడంతో నిరంజన్ రెడ్డి కోర్టులోకి అనూహ్యమైన పద్ధతిలో చిట్ట చివరి సమయంలో హైకోర్టులో క్వాష్ పిటిషన్ ద్వారా బెయిల్ వచ్చేలా చేయడం జరిగింది. ముఖ్యంగా హైకోర్టు కేసు న్యాయ విచారణలో ఉన్నప్పుడు నిరంజన్ రెడ్డి వేసిన ప్రశ్నలు అక్కడున్న ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేసిందట. ఒకానొక సందర్భంలో ఆయన జరిగిన నిజ జీవిత సంఘటనల ఆధారంగా చేసుకుని చంద్రబాబు నాయుడు గారు ఒకానొక సందర్భంలో పుష్కరాలకు వెళ్తే ఆ తోపులాటలో ముప్పై మంది చనిపోయారు. అలా ముప్పై మంది చనిపోయారు కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు అని, మరోపక్క మరోపక్క స్టార్ హీరో అయిన అల్లు అర్జున్ అన్ని పర్మిషన్స్ తీసుకునే ఆ థియేటర్కి వెళ్ళడం జరిగింది. కానీ తన క్లయింట్ అల్లు అర్జున్ నిరపరాధి అంటూ ఆయన మాట్లాడిన తీరు, ఆయన లాజికల్గా అడిగిన ప్రశ్నలకి అందరూ నోరెళ్లబెట్టారట. ఇక అలా చిట్ట చివరి సమయంలో క్వాష్ పిటిషన్తో అల్లు అర్జున్ బెయిల్ వచ్చేలా చేసి అతన్ని గట్టెక్కించారు. అదండి అసలు సంగతి. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో, నేషనల్ మీడియాలో ఎక్కడ చూసినా హాట్ టాపిక్గా మారిన వ్యక్తి నిరంజన్ రెడ్డి గారు. ఇలా చిట్ట చివరి సమయంలో తన మేనల్లుడిని కాపాడినందుకు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారట నిరంజన్ రెడ్డికి. మొత్తానికి తన మేనల్లుడిని కాపాడుకున్నారు చిరంజీవి గారు ఒక ప్రముఖ లాయర్ అయిన నిరంజన్ రెడ్డి గారి సహాయంతో అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.